జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, నూటికి తొంభై శాతంగా, తొంభై ఐదు శాతంగా మరియు తొంభై ఎనిమిది శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల ధర్మాసనం గవర్నర్లకు రాష్ట్రపతికి వ్యవధిని వ్యవధిని నిర్దేశించే పరిస్థితి అవకాశము మాకు లేదు అన్నట్లుగా ఒక తీర్పు వెలువరించడం అన్న దానిపైన, అదే ఆ యొక్క మద్రాస్ గవర్నర్ ఎవరైతే ఉన్నారో రవి గారు, ఆ యొక్క తమిళనాడు ప్రభుత్వం మధ్యన ఏదైతే వివాదం నెలకొని ఉందో ఆ యొక్క బిల్లుల విషయంలో, ఆ బిల్లుల విషయంలో గతంలో లోగడ ఇద్దరు సభ్యుల మామూలు ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. మూడు నెలల లోపు ఆ యొక్క సంబంధిత గవర్నర్లు రాష్ట్రపతి మూడు నెలల వ్యవధి కాలాన్ని నిర్దేశిస్తూ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దానిపైన రాష్ట్రపతి గారు పద్నాలుగు అంశాలతోటి నా నాకున్న హక్కులేంటి, రాజ్యాంగ హక్కు ఏంటి, నా అధికారాలేంటి, నా విధులేంటి, వాటిని తేల్చండి అన్న విధంగా ఓ పద్నాలుగు ప్రశ్నలతోటి సుప్రీంకోర్టు వారిని ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ కింద సంధించడం జరిగింది. ఆ వన్ ఫార్టీ త్రీ కింద సంధించినటువంటి పద్నాలుగు అంశాలకు సంబంధించి మొన్ననే అంటే సెప్టెంబర్లో జడ్జిమెంట్ రిజర్వ్ చేసినారు. మొన్న మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల ధర్మాసనము బేస్తవారం గురువారం నాడు ప్రకటిస్తూ ఒక అస్పష్టమైనటువంటి తీర్పుగా మేమైతే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ప్రతిష్టంభన ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ రాష్ట్ర ప్రభుత్వం హెడ్గా అంటే ప్రభుత్వ అధినేతగా ఉంటున్నటువంటి గవర్నర్ వ్యవస్థకి, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి పార్టీ పార్టీ ప్రభుత్వానికి మధ్యన నలుగుతున్నటువంటి ఒక వివాదం ఏదైతే ఉందో, శాసనసభ ఆమోదించినటువంటి బిల్లులను గవర్నర్ గారు ఆమోదించకుండా, తిరిగి వెనక్కి పంపకుండా, ఆమోదించకుండా వాటిని పైకి వచ్చేసి రాష్ట్రపతి గారి వద్దకు కూడా పంపకుండా నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఆయన వద్ద పెట్టుకున్నటువంటి అంశానికి సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఇద్దరు గురు ఇద్దరు జడ్జిలతో కూడినటువంటి ఆ యొక్క ధర్మాసనం వచ్చేసి ఏమి మూడు నెలల వ్యవధి లోపు మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిందే అన్నట్టుగా ఒక తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పుపైనే రాష్ట్రపతి గారు కలత చెందినారో గవర్నర్ల ఒత్తిడో ఏమో తెలియదు కానీ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనము విచారణ చేసింది. ఈ ఆ యొక్క రాజ్యాంగ పరిధిలో ఎవరికి ఏ అధికారాలు ఉన్నాయి, సుప్రీంకోర్టుకు ఎంత మేరకు రాష్ట్రపతిని గవర్నర్ను ఆదేశించే నిర్దేశించే అధికారాలు ఉన్నాయి అన్నటువంటి వాటిపైన స్ప కులంకషంగా సమగ్రంగా విచారణ చేసి వారు విచారణ చేసినటువంటి అంశాలను తీర్పు రూపంలో ఇచ్చే సందర్భంలో మొన్న బుధవారం నాడు ఇచ్చినాడు. ఆ తీర్పును అనేక ఆర్టికల్స్ ఉటంకించినాడు. Article two hundred, article two hundred and one, తర్వాత article one forty two, one forty three, తర్వాత త్రీ సిక్స్టీ వన్. సో ఈ ఆర్టికల్స్ అన్నింటినీ కూడా ఉటంకించి చివరాఖరికి వచ్చేసి అది అస్పష్టంగానే ఉన్నట్టుగానే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఒక ప్రతిష్టంభన ఒక సమస్యను పరిష్కరించే విషయంలో మూడు వ్యవస్థలు ఏ ఏ వ్యవస్థ పరిష్కరించాలో, ఏ ఏ వ్యవస్థ సూచన చేయాలనో, ఏ వ్యవస్థ సలహా ఇవ్వాలనో ఆ ఆ యొక్క సూచన సలహా కరెక్ట్గా ఆ వ్యవస్థలోకి వెళుతుందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. వాస్తవానికి కాన్స్టిట్యూషన్లో వెరీ క్లిస్టర్ క్లియర్గా లేనేటప్పుడు ఏం చేస్తారండి? కాదు, ఒక ఒక హ్యూమన్ ఒక ఉన్నత స్థాయిలో ఒక వ్యవస్థను నడిపించేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటిది ఏంటంటే ఈ ఈ లాసు, ఈ ఈ చట్టాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే కామన్ సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. ఎన్ని రోజుల లోపట ఈ బిల్లును డిస్పోజ్ చేయాలి అన్నటువంటి కామన్ సెన్స్ లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి నెలకొనిందని మాకైతే భావిస్తా ఉన్నాం. ఇప్పుడు మనకు టైం ఫ్రేమ్ లేదు, మనకు ఇంత టైం అనేది లేదు, వ్యవధి లేదు అని మనకు మనం చెప్పుకొని గిరగీసుకొని మనం వాటిని వచ్చేసి మడిసి పెట్టుకోవడం కాదండి. అక్కడ ప్రజాప్రభుత్వాలు పనిచేసే తీరున ప్రజలకు ఉపయోగకరమైనటువంటి బిల్లులు, చట్టాలు తన వద్దకు వస్తే తను వాటిని పరిశీలన చేసి అందులో ఏవైనా ఏవైనా సవరణలు చేసేటి ఉంటే కనుక సవరణలతో కూడినటువంటి సూచన తిరిగి ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు, ఆ అసెంబ్లీలకు పంపాలా, లేదు అంటే కనుక కరెక్ట్గా ఉంది అంటే కనుక బిల్లులు పాస్ చేసి అది అతని పరిధిలోదా లేదా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రపతి పరిధిలోదా అనేటువంటి విజ్ఞానాన్ని విజ్ఞతను ప్రదర్శించి సకాలంలో బిల్లులు మంజూరు చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు ఏం చేసింది? కొండను తవ్వి ఎలకను పట్టింది. ఏం చేసినారు ఇప్పుడు? కాదండి, ఏం చేసినారు? ఒక ప్రతిష్టంభన నెలకొని ఉండేది ఒక వ్యవస్థ మధ్య, ఒక వ్యక్తుల మధ్య, వ్యవస్థలోని వ్యక్తుల మధ్య ఒక ఒక ప్రతిష్టంభన నెలకొని ఉండేది. పోనీ ఆ ప్రతిష్టంభన ఏమన్నా తొలగించినారా? లేదు కదా. మీరు చేసింది ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం చేసింది ఏం చేసింది? అదే అదే ప్రతిష్టంభన కంటిన్యూ అయ్యేలాగా చేసింది. కనీసం ముందు ఉన్న ఇద్దరు జడ్జీలన్నా కనీసం ఆ ప్రతిష్టంభనకు వారి దృష్టికి వచ్చినప్పుడు వారు వారు రాజ్యాంగ పరిధిలో అది ఉందా లేదా అన్నది అన్నది కొద్దిసేపట పక్కన పెడితే, ఒక సమస్య ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల వ్యవస్థకు వచ్చినప్పుడు వాళ్ళు మౌనంగా ఉండలేరు కదా. దాన్ని ఏదో ఒక రకంగా సాల్వ్ చేసే కోణమే ఆలోచన చేస్తారు. ఇప్పుడు అక్కడ తమిళనాడులో గవర్నరు మధ్య రాష్ట్ర ప్రభుత్వం మధ్య నెలకొన్నటువంటి వివాదాన్ని తమిళనాడు ప్రభుత్వము సుప్రీంకోర్టు గడప దొక్కితే సుప్రీంకోర్టు మౌనంగా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి ఆ రకమైనటువంటి తీర్పుతోటి కాల వ్యవధిని నిర్దేశిస్తూ మూడు నెలల లోపల మీరు తీసుకోవాల్సిందే అని చెప్పేసి గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా కూడా తీసుకోవాల్సిందే అని చెప్పేసి ఆ ఇద్దరు జడ్జీలు తీర్పును ఇచ్చినారు. సరే, మరి వాళ్ళకైనా ఆ కామన్ సెన్స్ ఉండాలి కదా. అరే మనం చేసింది కరెక్టేనా? నెలల తరబడి సంవత్సరాల తరబడి బిల్లులను మన కింద తొక్కి పెట్టుకోవడం అన్నది కరెక్టేనా? ఒకవేళ రాజ్యాంగంలో గవర్నర్లను రాష్ట్రపతులను నిర్దేశించే ఆదేశించే అధికారం లేనంత మాత్రాన మీరు ఆ విధంగా నిరంకుశంగా, ఆ విధంగా నియంతృత్వంతో, ఆ విధంగా ఏకపక్షంగా బిల్లులను మీ దగ్గర పెట్టుకోవడం అన్నది కరెక్టా అని చెప్పేసి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోమని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. నిన్న ఇచ్చినటువంటి తీర్పులలో కూడా ఏం లేదు, స్పష్టత లేదు. ఐదుగురు కూడా ఏకోన్ముఖంగా, అసలు మెజారిటీ అభిప్రాయం కూడా కాదండి, అది తీర్పు కూడా కాదు. ఐదుగురు ఏకపక్షంగా ఒకే వాయిస్, ఏక వాయిస్ తోటి తీర్పు ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. నాకు తెలిసి ఈ యొక్క భారత నాకు తెలిసి ఈ యొక్క సుప్రీంకోర్టు హిస్టరీలో ఐదుగురు జడ్జీలు ఏకోన్ముఖంగా ఏక ఏకోన్ముఖంగా ఒక ఏకాభిప్రాయంతో కూడినటువంటి తీర్పు ఇచ్చినటువంటి ఘటనలు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో కావచ్చు, ఈ యొక్క స్పాన్ ఆఫ్ ఈ seventy six years independent constitutional అమలులో కావచ్చు, ఇలాంటి తీర్పు నేను చూసినట్టుగా లేదు. ఏదేమైతేనేమి ఇంత పేలవమైనటువంటి జడ్జిమెంట్ ఇస్తారేమో ఇస్తారా అన్నది నాకు కామన్ మ్యాన్గా నాకు అర్థం కాని ప్రశ్న. కాదండి, ఇప్పుడు అక్కడ ఆ సమస్యను పరిష్కరించాలా అనేటప్పుడు పరిష్కరించే మార్గాలను సూచించాలి కదా. ఇప్పుడు వాళ్ళకు వ్యవధిని ఆదేశించి నిర్దేశించే పరిస్థితి లేనప్పుడు కనీసము చట్టం చేయమని అన్నా, ఒకవేళ రాజ్యాంగంలో లేదు అనుకుందాం, అందులో రాజ్యాంగంలో ఏమని ఉంది? As early as possible as early as possible అది డిస్పోజ్ చేయండి అని చెప్పేసి ఉంటుందండి. మేధావులు, రాజ్యాంగ నిర్మాతలు, మేధావులు ఎందుకు ఆ విధంగా కొన్నిటికి పెట్టింటారు అంటే, ఒకవేళ సమయం టైం బౌండ్ కేటాయిస్తే ఆ సమయం లోపల ఆ సమస్యకు సంబంధించి నిర్ణయం వెలువడకపోతే అది మురిగిపోతుంది, అది మరిగిపోతుంది, అది నిష్ప్రయోజనం అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో బ్రాడ్ లుక్లో బ్రాడ్గా బ్రాడ్గా ఆలోచన చేసి ఆ వ్యవధి లే లేకుండా సమయం లేకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అని పెట్టింటారు. మనం సంకుచితంగా ఆలోచించే వాళ్ళకు అవి అర్థం కావు ఆ పదాలు. మనం కూడా బ్రాడ్గా ఉండాలా? సీట్లేకి గవర్నర్ పదవిలేకి ఎటువంటి వాళ్ళను పంపాలా? కాదండి, నిష్పక్షపాతంగా ఇంపార్షియల్గా విధులను నిర్వహించే వాళ్ళను పంపాలా గవర్నర్ పోస్టులలోకి? ఒక రాజకీయ పార్టీ ద్వారా నియమించబడేటువంటి గవర్నర్లు ఏం చేస్తారండి? ఒక రాజకీయ పార్టీ ద్వారా నియమించబడేటువంటి గవర్నర్లు ఏం చేస్తారు? ఆ రాజకీయ పార్టీకి మేలు చేసే కోణంలోనే ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ పరిస్థితి ఏర్పడింది. సమయం నిన్న నేను ఇచ్చిన తీర్పు చూస్తే కనుక మేము అనుకున్నాము, అరే ఈయన ఈయనను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైన యొక్క బూటు దాడి, ఈ విధమైనటువంటి స్క్రో ట్రోలింగ్ చేయడాలు ఇవన్నీ చూసినప్పుడు అరే ఈయన దగ్గర ఉన్నటువంటి రెండు మంచి అస్త్రాలు, మంచి తీర్పులు ఇచ్చిపోతాడు, హిస్టరీలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి హిస్టారికల్ జడ్జిమెంట్స్ ఇచ్చిపోతాడు అని చెప్పేసి అనుకున్నాను. అనుకుంటే రేపు ఇది ఇంకొక రకంగా దారి తీసే విధంగా రేపు ప్రెసిడెన్షియల్ అధికారాలు రా రాష్ట్రపతికి సర్వాధికారాలు కట్టబెట్టే విధంగా ఈ వ్యవస్థ ఉంది. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు కేవలం నామమాత్రం అయిపోయే విధంగా ఉన్నాయి. ఏమి ప్రజల చేత ఎన్నుకోబడకపోయినా ఏమంటారు, మధ్య మార్గంలో వచ్చినటువంటి గవర్నర్లకు రాష్ట్రపతికి ఈ పవర్లు ఉండే విధంగా ఉన్నాయి. మన భారత రాజ్యాంగం అలాగుందా?
కాదండి, మన భారత రాజ్యాంగము అలాగా ఉందా అంటే ముందస్తుగానే ఈ యొక్క చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి నేతృత్వంలోని ధర్మాసనం చేత రేపు ఈ పదవి అయిపోతానే రాష్ట్రపతిగా ప్రమోట్ అయ్యే క్రమంలో ఏమి రేపు ఆ రాష్ట్రపతి యొక్క వ్యవస్థకు సీటుకు బలమైనటువంటి అధ అధికారాలు ఉండే విధంగా ఇప్పటి నుంచే మార్గం సుగమం చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి చూస్తా అంటే రేపు నెక్స్ట్ ప్రెసిడెంట్గా ఒక వ్యక్తి అక్కడికి ప్రమోట్ అయితే ఆ వ్యక్తికే గుత్తాధిపత్యంగా సర్వాధికారాలు అతని చేతిలో ఉంచుకునే విధంగా రాష్ట్రపతి పదవికి ఆ విధంగా తయారు చేసుకుంటున్నారేమో అన్నటువంటి ఆలోచనతోటి ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. వాస్తవానికి ఇవాళ చూస్తే ఎన్నో ఇప్పుడు కాదండి, కామన్ సెన్స్ ఉండాలి ప్రతి వ్యక్తికి. ఒకవేళ విచక్షణాధికారాలు ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయి? చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలోనే విచక్షణాధికారాలు ఉంటాయి. రాజ్యాంగానికి అతీతంగా, చట్టానికి అతీతంగా, ప్రజాస్వామ్యానికి అతీతంగా ఏ పౌరుడికి ఏ వ్యక్తికి అధికారాలు సంక్రమించబడవు. అర్థం చేసుకోండి. కామన్ సెన్స్ ఒక్కటి ఉంటే చాలు. ఆ రాజ్య గవర్నర్ వ్యవస్థకి కామన్ సెన్స్ ఉండాలండి. ఎప్పుడు ఏ పని చేయాలను అన్నటువంటి కామన్ సెన్స్ ఉంటే చాలు. నెలల తరబడి, సంవత్సరాల తరబడి ప్రజాప్రభుత్వాలు ఒక బిల్లులను ప్రవేశపెట్టి చట్టం చేసి చట్టాన్ని ఆమోదించేదానికి మీ వద్దకు బిల్లులు వస్తే మీరు సంవత్సరాల తరబడి మీ దగ్గర పెట్టుకోవడం అన్నది కరెక్టేనా? ఒకవేళ రాజ్యాంగంలో మీకు లేకపోవచ్చు కాక, ఎన్ని రోజులు పెట్టుకోవాలా అన్నది స్పష్టత రాజ్యాంగంలో లేకపోవచ్చు కాక, అట్లా అని మీరు సంవత్సరాల తరబడి బిల్లులు పెట్టుకోవడంలో అవున ఔచిత్యం ఏంటో ఈ ప్రజలకు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ప్రతిష్టంభన, అలాంటి ప్రత్యేక పరిస్థితి నెలకొన్నప్పుడు న్యాయ సమీక్షకు ఎందుకు కానీ ఆ అంశము అతీతమవుతుంది కాదండి. న్యాయ సమీక్షకు ఎందుకు కానీ ఆ అంశం అతీతం అవుతుంది? రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వాల మధ్యన వివాదం నెలకొన్నప్పుడు ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం మీరే నిర్ణయాలు తీసుకుంటున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా article one forty one, one forty two కింద మీకు సంక్రమించినటువంటి ఆ విచక్షణ అధికారాలను ఉపయోగించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పార్లమెంటు చేయాల్సినటువంటి అంశాల కాడ కూడా మీరే కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా కొన్ని నిర్ణయాలు ఈ మధ్య కాలంలో వచ్చినాయి. రాజ్యాంగంలో క్రిమిలేయర్ అనేటువంటి అంశము లేదు, అయినా కూడా మీరు నలుగురు జడ్జీలు వచ్చేసి క్రిమిలేయర్కు అభిప్రాయాన్ని వెలిబుచ్చినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చాలా ఉన్నాయి. మనం అందరి యొక్క మోటో ఒకటే ఉండాలా. ఈ ఎన్నో త్యాగాలతోటి సాధించుకున్న, నిర్మించుకున్న ఈ ప్రజాస్వామ్యం పది కాలాల పాటు శాశ్వతంగా మనుగడ సాధించాలి అంటే శాశ్వతంగా మనుగడ సాధించాలి అంటే కనుక మనము నిర్ణయాలన్నీ కూడా చాలా అత్యున్నతంగా ఉండాలి, చాలా రాజ్యాంగ పరిధిలోనే ఉండాలి. ఒక్క లైను, ఒక్క కామ, ఒక్క పొల్లు కూడా పక్కకు పోకుండా, రాజ్యాంగానికి పక్కకు పోకుండా మనము పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రాజ్యాంగంలో చట్టాలలో ఉన్నటువంటి చిన్నపాటి చిన్నపాటి లొసుగులను లేదంటే చిన్నపాటి అవకాశాలను ఉపయోగించుకొని తప్పు వైపుకు, తప్పుడు ఆలోచన వైపుకు మళ్ళడం అన్నది కరెక్ట్ కాదు. రాజ్యాంగంలో ఒకవేళ అటువంటి సందులు, అటువంటి గొంతులు, అటువంటి పరిస్థితులు ఉంటే కూడా మనము బెటర్మెంట్ వైపుకు నడిచే విధంగా ఉండాలి. మన మన యొక్క పార్లమెంట్ ప్రాతి మన యొక్క పార్లమెంటరీ ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం రోజు రోజుకు మరింత బలోపేతం అయ్యే దిశగా మన ఆలోచనలు ఉండాలి. అది కదా మనం చేయాల్సింది, అది కదా మనము దేశానికి సేవ చేయడం అంటే. అంతేగాని ఈ రకంగా ఇది చేయడం. అందులో ఇంకొక అంశం ఇక్కడ ఇంకొకటి ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అరే ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఒక సమస్య ఒక ఒక సమస్య ఉత్పన్నమైంది, ఆ సమస్యను ఏదో ఒక వ్యవస్థ పరిష్కరిస్తుంది సానుకూలంగా, సవ్యంగా, సజావుగా అనేటువంటి ఎదురు చూపులతోటి ప్రజలు ఉన్నారండి. మీరు కూడా కదా ఇప్పుడు మరి మీరు మాకు ఆ వ్యవధిని ఆదే ఆ వ్యవధిని నిర్దేశించే అధికారము మాకు లేదు అని అన్నారు. పోనీ దానికి ప్రత్యామ్నాయమైన ఏమన్నా సూచన చేసినారా ఈ పార్లమెంటుకు కానీ, ఈ రాష్ట్రపతికి కానీ, ఈ గవర్నర్లకు కానీ, ఈ ప్రజలకు కానీ? మరి వాళ్ళిద్దరు జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఆమోదం పొందినటువంటి బిల్లుల సంగతి ఏంటి ఇవాళ? కాదండి, లోగడ తమిళనాడు ప్రభుత్వము సుప్రీంకోర్టు తలుపులు తడితే ఇద్దరు జడ్జీలు ఏమి వాటిని క్షుణ్ణంగా పరిశీలన చేసి, విచారణ చేసి, వాద వాదనలు విని విచారణ చేసి తీర్పులు వ్యాఖ్యలు చేసింది కదా. అవన్నీ కూడా ఆటోమేటిక్గా మూడు నెలలు దాటిపోతే కనుక ఆ ఈ బిల్లులు ఆమోదం పొందుతాయనేది కదా. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి తీర్పుతోటి గవర్నర్లకు, రాష్ట్రపతికి వ్యవధిని నిర్దేశించే, ఆదేశించే అధికారము సుప్రీంకోర్టుకు లేదన్నట్టుగా మళ్ళా దాంట్లోనే ఏం చెప్తారు, పరిమితులతో కూడినటువంటి న్యాయ సమీక్షకు మాత్రము మళ్ళీ ఉంటుందంట. పోనీ న్యాయ సమీక్ష చేసి ఏమి తేల్చినారు? న్యాయ సమీక్ష చేసి ఏం తేల్చినారు? వ్యవధి వ్యవధిని ఆదేశించే నిర్దేశించే పరిస్థితి మాకు లేదు అన్నారు. పోనీ ఎవరు వాళ్ళను వాళ్ళకు సూచనన్నా చేయొచ్చు కదా మీరు. కాదండి, చట్టం చేసుకోమని సూచన చేయాలి కదా. లేదు, కామన్ సెన్స్ ఉపయోగించండి, మీరు బిల్లుల బిల్లుల ఆమోదం విషయంలో సకాలంలో సజావుగా Within the stipulated time time అనేది విత్ ఇన్ the మీరు సెల్ఫ్ పెట్టుకొని, ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకొని, మీరైనా కూడా కామన్ సెన్స్ ఉపయోగించి సకాలంలో ఆ బిల్లులు పాస్ అయ్యేలాగున మీరు చర్యలు తీసుకోండి అన్నటువంటి సూచన చేయాలి కదా. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం, మేము న్యాయ వ్యవస్థ పైన మాకు ఎప్పటికీ గౌరవం ఉంది, ఎప్పటికీ మాకు ఇది ఉంది. కానీ కాకపోతే అస్పష్టత నెలకొన్నప్పుడు స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క వ్యవస్థల పైన ఉంది. ఏ వ్యవస్థలో ఎటువంటి ప్రతిష్టంభన నెలకొని ఉంది? శాసన వ్యవస్థలో ఉందా, కార్యనిర్వాహక వ్యవస్థలో ఉందా? ఆ రెండు వ్యవస్థల తర్వాతనే కదా మేధావి వ్యవస్థ. న్యాయ వ్యవస్థ అంటే కనుక ఏమి చివరాకరణ న్యాయం అందించే వ్యవస్థనే కదా ప్రజలు నమ్మేది. సో ఈ రకంగా మీరు కూడా ఐదుగురు జడ్జీలు ఏర్పడి ఒక రాజ్యాంగ కాన్స్టిట్యూషనల్ బెంచ్గా ఏర్పడి రాష్ట్రపతి సంధించినటువంటి పద్నాలుగు అంశాలపైన మీరు కూడా ఎటువంటి తేల్చకుండా అస్పష్టంగానే అది తేల్చినప్పుడు ప్రజలు ఏ ఏ రకంగా విశ్వసిస్తారు ఈ వ్యవస్థలను, ఈ సంస్థలను, రాజ్యాంగ వ్యవస్థలను, సంస్థలను? కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఏమి ఖచ్చితంగా అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, కాన్స్టిట్యూషనల్ ఏమి ఒక సంక్లిష్టతలు వచ్చినప్పుడు మీరు న్యాయ వ్యవస్థని క్రియాశీలకంగా పాత్ర పోషించి క్రియాశీలక పాత్ర పోషించి ఈ దేశంలో నెలకొని ఉన్నటువంటి యొక్క అడ్డంకులను, అవరోధాలను, ఆ యొక్క ప్రతిష్టంభనలను తొలగించాల్సినటువంటి గురుతర బాధ్యత మీ పైన ఉంది. చట్టం చేసే ప పరిధి మీది కాకపోయినప్పటికీ ఆ పార్లమెంటుకు, ఆ శాసనసభలకు, ఆ ఆ యొక్క రాజ్యాంగ వ్యవస్థల్లోని వ్యక్తులకు, సంస్థలకు సూచన చేసే పరిస్థితి, సూచన చేసే అవకాశము ఈ ఈ సర్వోన్నత న్యాయస్థానానికి ఉంది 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 అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.